ఆర్టీసీ ఉద్యోగాల భర్తీకి త్వరలో నోటిఫికేషన్ పొన్నం ప్రభాకర్ చెప్పడం జరిగింది. రోడ్డు రవాణా సంస్థ ఆర్టీసీలో త్వరలో మూడు వేల ముప్పై ఎనిమిది ఉద్యోగాల భర్తీ ప్రక్రియ మొదలవుతుందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఈ నియామకాలకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అనుమతి ఇచ్చిందని పేర్కొన్నారు. భర్తీ చేసే ఉద్యోగాల్లో రెండు వేలు డ్రైవర్లు, ఏడు వందల నలభై మూడు శ్రామిక్, ఎనభై నాలుగు డిప్యూట్ డిప్యూటీ సూపరింటెండెంట్ అంటే ట్రాఫిక్, నూట పద్నాలుగు డిప్యూటీ సూపరింటెండెంట్ అంటే మెకానికల్, ఇరవై ఐదు depot manager assistant traffic manager, ఇరవై మూడు అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్, పద్దెనిమిది అసిస్టెంట్ ఇంజనీర్ మెకానికల్, పదకొండు సెక్షన్ ఆఫీసర్లు, ఆరు అకౌంట్స్ ఆఫీసర్లు, ఏడు మెడికల్ ఆఫీసర్ జనరల్, ఏడు మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్ట్ పోస్టులు ఉన్నాయని మంత్రి పొన్నం వివరించారు. ఇప్పటికే రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం అరవై వేలకు పైగా ఉద్యోగాల్ని భర్తీ చేసిందన్నారు. సుదీర్ఘ కాలం తర్వాత ఆర్టీసీలో ఉద్యోగాల భర్తీ జరుగుతుండటంతో సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు ఆదివారం ఆయన ఓ ప్రకటనలో ధన్యవాదాలు తెలిపారు. అయితే ఎస్సీ వర్గీకరణ పూర్తవడంతో ఈ ఆర్టీసీ ఉద్యోగాలకు మార్గం అయితే సుగమం. నియామక సంస్థలకు బాధ్యత అప్పగింత. త్వరలో అందుబాటులోకి రెండు వేల మంది డ్రైవర్లు. మొత్తం పోస్టులు అయితే ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది ఖాళీల భర్తీకి అయితే ఏర్పాట్లు జరుగుతున్నవి. అయితే ఇక్కడ చూసుకుంటే ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల పన్నెండులో చివరిసారి వివిధ కేటగిరీల్లో నియామకాలు జరిగాయి. ఆ తర్వాత మళ్ళీ ఇప్పటి వరకు పోస్టుల భర్తీ జరగలేదు. సుదీర్ఘ విరామం తర్వాత ఇప్పుడు ఏకంగా మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టుల భర్తీకి కసరత్తు మొదలైంది. ఇప్పటి వరకు ఆర్టీసీలో ఉద్యోగాల భర్తీని సంస్థ చేపట్టే విధానం ఉండేది. తొలిసారి నియామక సంస్థలకు ప్రభుత్వం బాధ్యత అప్పగించింది. T G P T G P S C, police recruitment board, medical recruitment బోర్డులు కేటగిరీల ప్రకారం ఈ నియామక ప్రక్రియలను చేపట్టనున్నాయి. అయితే రెగ్యులర్ నియామకంలో భర్తీ అయ్యే పోస్టులు ఇలా ఉన్నాయి. అవేంటి అంటే ఇక్కడ క్లియర్గా చూస్తే డ్రైవర్లు, డ్రైవర్లు రెండు వేలు, శ్రామిక్ ఏడు వందల నలభై మూడు, డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానికల్ నూట పద్నాలుగు, డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ ఎనభై నాలుగు. వీటిని నియమించేది ఏంటిది, ఈ నియామక సంస్థ ఏది అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. Next depot manager, assistant traffic manager అయితే ఎన్ని పోస్టులు ఉన్నాయంటే ఇరవై ఐదు. వీటిని టీజీపీఎస్సి ద్వారా నియమించడం జరుగుతుంది. నెక్స్ట్ అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీర్ పద్దెనిమిది, నెక్స్ట్ అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్ ఇరవై మూడు పోస్టులు అయితే ఉన్నాయి. సెక్షన్ ఆఫీసర్ పదకొండు, అకౌంట్స్ ఆఫీసర్ ఆరు, మెడికల్ ఆఫీసర్స్ జనరల్ ఏడు, మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్ట్ ఏడు. అయితే ఈ మెడికల్ని అయితే మెడికల్ రిక్రూట్మెంట్ ద్వారా బోర్డు ద్వారా నియమించడం జరుగుతుంది. ఇక్కడ ఈ లాస్ట్ దాంట్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ పోస్ట్.